అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ నియోజకవర్గం గురించి, ఆ నియోజకవర్గ MLA గురించి, ఆ నియోజకవర్గ MLA తమ్ముడు గురించి, వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి గుసగుసలాడుతూ ఉన్నారు. అసలు ఏందా గుసగుసలు, అసలు ఎవరా MLA, ఎవరా తమ్ముడు, అసలు ఏదా నియోజకవర్గం అని అనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఉంది. ఇక్కడ గత 3 సార్లుగా గెలుస్తుంది ఎవరు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లా లాంటి జిల్లాలో 3 సార్లు గెలవడం అంటే మామూలు విషయం అయితే కాదు. నిజంగా అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికే సాధ్యమైంది. ప్రజలతో ఎంతో మమేకమయ్యి ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ నీకు నేనున్నా, నీకు నాకు మధ్యలో ఎవరూ లేరు అని చెప్పి ప్రజలకి తెలిసేలా చేస్తే తప్పితే 3 సార్ల నుంచి ఆయన్ని గెలిపించరు. ఈ మధ్య మనం చూసే ఉంటాం, 105 శంకుస్థాపనలు అని చెప్పి భారతదేశం మొత్తం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేస్తున్న పని వంక చూసింది. ఈ విధంగా ఉంటుంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కార్యక్రమాలు. ఆ శంకుస్థాపనలు చేయడమే కాకుండా మళ్ళీ నెల రోజుల గ్యాప్ లోపల 303 శంకుస్థాపనలు అంటే నిజంగా ఇది పెద్ద చరిత్రనే చెప్పాలి. వీటినన్నింటినీ ప్రారంభించేసి వదిలేయడమే కాకుండా వాటి పర్యవేక్షణ కోసం ఈరోజు 23వ తేదీ స్కూటర్ పైన ఒక సామాన్యుడిలాగా ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయా లేవా, ఆ అభివృద్ధి పనులు ఎంతవరకు వచ్చాయని చెప్పి ఒక సామాన్యుడిలాగా MLA ఒక హెల్మెట్ ధరించి వెళ్ళాడు అంటే నిజంగా చెప్తున్నానండి, ఇటువంటి MLA ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఈ కోటంరెడ్డి బ్రదర్స్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఏమంటారు అంటే రామలక్ష్మణులు అంటారు. నిజంగా వాళ్ళు ఉండే తీరు కూడా అదే విధంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్న మాట జవదాటడు. గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. ఆ కార్యక్రమంలో రాకెట్లా దూసుకుపోతూ ఉన్నాడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు. ఎవరైతే వాళ్ళకు ఓట్లు వేశారో, ఎన్నికల్లో ఓట్లు వేయకపోయినా సరే వీళ్ళిద్దరిది ఒకటే మాట. అది ఏ మాట అంటే ఎన్నికల వరకే ఈ రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే. ముఖ్యం ఏంటంటే నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గ ప్రజల సంక్షేమం అని ముందుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో ప్రతి గడపని కూడా టచ్ చేస్తూ, నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపని టచ్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరియు నారా లోకేష్ గారు ఇద్దరూ కూడా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలపైన ప్రశంసించారు.